హాయ్.
ఎలా ఉంది బ్రో కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన బాగానే ఉందండి.
ఉమ్,
కొంచెం వచ్చేవరకల్లా కొన్ని సవరణ అనేది చేసుకుంటే చాలా మంచిది, గ్రామ స్థాయి కాడ నుంచి రాష్ట్ర స్థాయి దాకా.
ఉమ్, అంటే ఈ చెప్పిన పథకాలు 1 year అయిపోయింది. పథకాల అమలు విషయంలో కొంచెం లేట్ అవుతుంది అనే విషయం వస్తుంది, అది ఎలా చూడొచ్చు?
అంటే పథకాలు అనేది అసలు మెయిన్ ఫెస్టివల్ అనేది మాతనంలోనే జాగ్రత్త కొంచెం చేయటం చాలా మంచిదండి. మెయిన్ ఫెస్టివల్ మీద ఆధారపడి ఉన్నారండి పబ్లిక్ కూడా. అవునండి.
అంటే చెప్పినవి చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు.
అసలు వాస్తవం మెయిన్ ఫెస్టివల్ అనేది ఏంటంటే ఒక రాజు పరిపాలన మనం ఇచ్చినప్పుడు ప్రజలు అది కరెక్ట్ గా చేయాలండి.
ఉమ్, ఉమ్, ఆ విషయంలో తడబడుతుంది అంటారా ప్రభుత్వం?
కొంచెం తడబడుతుంది, దానిపై నిర్ణయం తీసుకుంటే కూడా చాలా మంచిది.
ఓకే.
అవునండి.
సో అరెస్టుల విషయానికి వస్తే ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అరెస్ట్ అంటే దేని గురించి అండి?
ఇప్పుడు అంటే వల్లభనేని వంశీ కానీ ఇక్కడ ఈ అరెస్టులు జరుగుతున్నాయి కదా, మాజీ నాయకులు.
ఏమండి, ఇప్పుడు రాజకీయాల్లో అనేది ప్రభుత్వాలు అటు ఇటు మారుతుంటాయి, జరుగుతుంటాయి అన్ని. దాని గురించి ఇష్యూ మనం మాట్లాడుకోవటం కూడా చాలా వేస్ట్ అండి.
ఓకే.
అవునండి.
సో మా మహానాడు కార్యక్రమంలో బాలకృష్ణ గారు కనిపించట్లేదు, ఎలా ఫీల్ అయ్యారు? ఏంటి అసలు విషయం, ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఏమండి, ఇప్పుడు pawan kalyan గారి వల్లే వాస్తవంగా ఈ కూటమి ప్రభుత్వం అనేది నిర్మించడం జరిగిందండి.
ఉమ్,
వాస్తవంగా pawan kalyan అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి మంచి చేస్తారు అనేది నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వాన్ని అనేది గెలిపించారండి.
ఉమ్,
అసలు వాస్తవం చెప్పాలంటే మేము వాస్తవంగా ఎగ్జిట్ పోల్స్ కూడా సర్వే చేసామండి మేము జనసేన పార్టీ నుంచి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
చేసిన తర్వాత pawan kalyan గారు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం చాలా ఆగమైపోతుంది అండ్ తన ఆలోచన చాలా మంచిదండి, చాలా గొప్పది, మంచి వ్యక్తి, ఈ రాష్ట్రాలకు చాలా అవసరం అండి అతను.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ మధ్యన అమ్మాయిలు మిస్ అయ్యారని, 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పేసి ఒక అప్పట్లో ఆయన చాలా సీరియస్ గా మాట్లాడారు.
అవునండి.
సో ఈ మధ్యన కొన్ని రేపులు జరుగుతున్నా స్పందించట్లేదు pawan kalyan గారు అని చెప్పేసి అంటారు, దాని గురించి ఏమంటారు?
ఏమండి, ఇష్యూస్ అనేది కొన్ని వస్తుంటాయి, అవన్నీ అతను నిదానంగా ఆలోచిస్తాడో దాని గురించి చర్య తీసుకుంటాడని మాకు నమ్మకం ఉంది.
ఉమ్. అంటే కనీసం స్పందించాలి కదా. మొన్న 3 ఏళ్ళు మైలవరంలో 3 ఏళ్ల పాప చనిపోవడం జరిగింది.
అదే అదే
స్పందించడం అనేది మినిమం ఇది కదా.
అంటే పూర్తిగా ఆ న్యూస్ అనేది మనకు తెలియదండి, తెలియకుండా ఇష్యూగా మనం మాట్లాడకూడదండి వాస్తవంగా.
Okay okay sir, thank you.
అదే. Okay.